ప్రజలు ఏమైపోయినా పర్లా, దేశంలో పనిచేసే కార్మిక వర్గం ఏమైనా పర్లా, దేశంలో ఉన్నటువంటి రైతులు ఏమైనా పర్లా, దేశంలో ఉన్నటువంటి కూలీలకి ఉపాధి లేకపోయినా పర్లా, దేశంలో ఉన్న ఈ వ్యాపారస్తులకి వ్యాపారం నష్టపోయినా పర్లా, కానీ కార్పొరేట్ వ్యవసాయం, కార్పొరేట్ వ్యాపారాలే నిరంతరం విధంగా ఈరోజు చట్టాలు చేసి అవి భారత ప్రజల మీద నిర్దాక్షిణ్యంగా ఉంటున్నారు. చేశారు. వారి పోరాటం కింద ప్రపంచ వారం నుంచి రాత్రి 8 గంటల దాకా మేము పనిచేయడం ఆనాడు వచ్చింది. ఆనాడు వస్తే నేడు కేంద్రం 39 చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి. అది అనుకూలంగా ఉన్న పోరాటాలు చేసి, త్యాగాలు చేసి, అనేక మంది జైలుకి వెళ్ళి, అనేక మంది మరణించి ఫేస్బుక్లో, వాట్సాప్లో పేపర్లో పెడుతున్నారు. ఇప్పుడు దాకా గ్రాట్యుటీ ఇవ్వాలంటే బీజేపీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కానీ, వారికి అనుకూలంగా ఉన్న ఇతర పక్షాలు కానీ వాళ్ళు ఏర్పడి గదిలో కూర్చోబెట్టి పనులు చేయించే పరిస్థితి ఈ రోజు క్రిస్టియన్ భావంతో కలిగినటువంటి, వాస్తవ దృక్పథంతో కలిగినటువంటి, భౌతికవాద దృక్పథంతో కలిగినటువంటి ఈ లేబర్ కోడ్ చట్టాన్ని అమలు చేయడం కోసం జీవో జారీ చేశారు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం మనం ఉద్యమించాం. అయినప్పటికీ ఆ ఉద్యమాలు కూడా ఇంకా సరైనటువంటి రూపం తీసుకోలేదు. ఆ ఉద్యమాలు కేంద్రాన్ని కదిలించేటువంటి బహిరంగ దృష్టిని ఈరోజు కల్పించలేకపోయింది. నామమాత్రం ఉద్యమాలు అయింది. అటువంటి ఉద్యమాలు మనం బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన పని విధానంలో అది హమాలీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఇతర ఉద్యోగస్తులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఈ ఉన్నటువంటి అనేక రంగాల్లో కూడా ఈరోజు రోజు పనులు కృషించుకుపోతున్నాయి, నూతన యుద్ధాలు వస్తున్నాయి. పని చేయించుకునే స్తోమత యాజమాన్యానికి లేకుండా పోతుంది. ఉద్యోగాలు ఆనాడు వెంకటరమణ రామారావు గారు, తర్వాత వచ్చిన ప్రసాద్ గారు మన ఉద్యమ నిర్మాణం ఏ విధంగా చేస్తే రక్త సుఖాలు చిరిగిన ఒక దగ్గర రేట్లు పెంచుకోవాలి. మన తాత మన తండ్రి కట్టారంటే ఈ రోజు మనం సుఖంగా ఎలా ఉంటున్నాం పెట్టి ఇప్పుడు దాకా మనం సుఖంగా అనుభవించాం. అది రకమైనటువంటి ఉద్యోగాలను అనుభవించాం. రాష్ట్రానికే కాదు దేశంగా ఏలూరు.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి. దేశంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ, అమిత్ షా నాయకత్వం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీల ప్రభుత్వం తను ప్రజా వ్యతిరేక విధానాలని, ప్రధానంగా కార్మిక వ్యతిరేక విధానాలను చాలా దూకుడుగా అమలు చేస్తుంది. అనేక సంవత్సరాలుగా తరతరాలుగా కార్మిక వర్గం పోరాడి త్యాగాల ద్వారా, ప్రాణార్పణ ద్వారా, రక్తతర్పణ ద్వారా సాధించుకున్నటువంటి అనేక హక్కులు, సౌకర్యాలన్నింటినీ కూడా వాటన్నింటిని హరించే విధంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి మొత్తం కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి, యజమానులకి సేవ చేసే విధంగా ఈ చట్టాలను మార్చారు. దీన్ని ఐఎఫ్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి బాటలోనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడో 1886లోనే కార్మిక వర్గం పోరాడి చికాగోలో 8 గంటల పని విధానం సాధిస్తే దానికి తూట్లు పొడిచే విధంగా ఇప్పుడు ఆ 8 గంటలని 12 గంటలు పనిచేయాలని చెప్పి రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఒక దుర్మార్గమైన వైఖరిని ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. ఆ విధంగా కేంద్రం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వం కానీ ప్రజా వ్యతిరేకంగా, ప్రధానంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా అనేక నిర్ణయాలు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమరశీలంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో ఈరోజు ఏలూరు ఐఎఫ్టి నగర జనరల్ బాడీ సమావేశం జరుపుతున్నాం. ఇందులో నూతన కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు పోరాటాలకి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే అన్ని పోరాటాల్లో కూడా కార్మిక వర్గం ముందు బాగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏలూరు నగరం జిల్లాకి ముఖ్య పట్టణం. ఈరోజు ఏలూరు నగరంలో ప్రధానమైన ఉపాధి కేంద్రాలైన 2 జూట్ మిల్లులు మూతపడి 5,000 మంది కార్మికులు రోడ్డున పడ్డారు. ఈరోజు ఆ కార్మికులు ఉపాధి లేక అనేక చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ ఉపాధి అవకాశాల కోసం ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. నిరుద్యోగ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. ఈరోజు వేలాది మంది కార్మికులు ఉపాధి లేక రోడ్డు మీద పడేసరికి మిగతా పరిశ్రమల్లో, మిగతా ఉపాధి కేంద్రాల్లో వారి యొక్క వేతనాలు కూడా తగ్గిపోయి ఈరోజు కనీస వేతనాలు కూడా అమలు జరగని పరిస్థితి ఉంది. అలాగే ప్రభుత్వం నిర్ణయించిన 67 షెడ్యూల్డ్ పరిశ్రమల్లో కనీస వేతనాలు అమలు చేయట్లేదు. మరి ఈ రోజున ఏలూరు నగరంలో నిరుద్యోగ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. రానున్న కాలంలో ఈ యొక్క మహాసభ, ఈ యొక్క జనరల్ బాడీ సమావేశం నిరుద్యోగ సమస్య మీద, కనీస వేతనాల సమస్య మీద, అలాగే కార్మికుల హక్కుల సమస్య మీద పెద్ద ఎత్తున ఏలూరు నగరంలో, జిల్లా ముఖ్యపట్నంలో ఉద్యమాలు నిర్వహించేందుకు ఈ యొక్క విస్తృత సమావేశం త్వరలో కార్యాచరణ రూపొందించబోతుంది. ఆ విధంగా ప్రభుత్వ విధానాలతో పాటు ఇక్కడ స్థానికంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని చర్చించి భవిష్యత్తులో ఈ ఏలూరు నగరంలో, జిల్లా ముఖ్యపట్నంలో అనేక సమరశీల పోరాటాలు నిర్వహించేందుకు సన్నద్ధం అవుతున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఐఎఫ్టియు అనుబంధ సంఘాలన్నీ కూడా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని, కార్మిక వర్గం అందరూ కూడా ఈ యొక్క ఉద్యమాలకి సహకారం అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.